భగవద్గీతలో గీతాచార్యులు వారు మనకి ఏం బోధించారంటే, ఏ పని చేయాలన్నా మనసు ఎప్పుడూ నిర్మలంగా పవిత్రంగా ఉండాలి. నేను DjRamaraju. పవిత్రమైన మనసుకు అవసరం లేదు వాస్తు అనే చిన్న కథ చెప్పుకుందాం. పవిత్రమైన మనసు కలిగిన ఒక వ్యక్తి రిటైర్ అయిన తర్వాత ఒక నిర్మలమైన ప్రదేశంలోని ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు. అయితే అతని స్నేహితులు అతనికి ఏం సలహా ఇచ్చారంటే, అంత పెద్ద ఇల్లు కట్టించుకున్నావు కదా, ఒక్కసారి వాస్తు చూపించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అతనికి మంచి సలహా ఇచ్చారు. నా శ్రేయస్సు కోసమే నా స్నేహితులు నాకు సలహా ఇచ్చారు కదా అని చెప్పి అతను ఒకసారి అలా ఆలోచించి సరే అని ఒక వాస్తు పండిత్ని కలవడానికి వెళ్ళాడు. విషయం అంతా కూడా ఆయనకి బాగా వివరించి తనతో పాటే ఆయన్ని తిరిగి ఇంటికి తీసుకొని బయలుదేరాడు. ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు త్రోవలో రోడ్డు మీద చాలా స్లోగా కారు నడుపుకొని వస్తున్నాడు. వెనక నుంచి వచ్చిన ఎవరైనా ఎవరు ఓవర్టేక్ చేద్దాం అనుకున్నా వాళ్ళకి ఇతను ముందే త్రోవ ఇచ్చేస్తున్నాడు. చాలాసేపటి నుంచి అతన్ని గమనిస్తున్న వాస్తు పండిత్ అప్పుడు అతనితో ఏమన్నాడంటే, అదేంటి మీరు అంత స్లోగా నడుపుతున్నారు, మరి వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళందరికీ మీరు ముందే త్రోవ ఇచ్చేస్తున్నారు అంటే, అతను ఏమన్నాడంటే, వాళ్ళందరూ తొందరలో ఉన్నారు, వాళ్ళకి అర్జెంట్ పని ఉండి ఉంటుంది, అందుకు వాళ్ళని వెళ్ళిస్తున్నాను అని అన్నాడు. అది విని వాస్తు పండిత్ నవ్వుకున్నాడు. అప్పుడు ఇతను ఏమన్నాడంటే, మనకి ఎలాగా తొందర లేదు కదా, నిదానంగా వెళ్తే అందులో తప్పే ఉంది అని కారుని ఆపేశాడు. కారు అక్కడ ఆపిన కొద్దిసేపట్లోనే ఒక చిన్న పిల్లవాడు కారు ముందు నుంచి పరిగెట్టుకొని ఆడుతూ ఆడుతూ వెళ్ళాడు. ఆ పిల్లవాడు వెళ్ళిపోయిన తర్వాత కూడా మరి కొద్దిసేపటి వరకు కూడా అతను ఏం చేశాడంటే కారు అలాగే అక్కడే నిలిపివేశాడు. అప్పుడు వాస్తు పండిత్ ఉండలేక ఇతన్ని ఏమడిగారంటే, ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు సార్ ఇక్కడ? ఆయనకి సమాధానం చెప్పకముందే ఇంకా కొంతమంది పిల్లలు పరిగెట్టుకుంటూ కారు ముందు నుంచి వెళ్ళారు. అప్పుడు ఇతను నవ్వుతూ ఒక్కసారి వాస్తు పండిత్ వైపు అలా చూశాడు. అప్పుడు వాస్తు పండిత్ ఏమన్నారంటే, మీకు ఎలా తెలుసు సార్ మళ్ళీ ఇంకా పిల్లలు వస్తారు అని చెప్పి అంటే, అప్పుడు ఏమన్నాడంటే ఇతను, మనం చిన్నప్పుడు ఆడేటప్పుడు ఒక్కరివే ఆడేవాళ్ళం కాదు, మనతో పాటు చాలామంది పిల్లలు ఆడేవారు కదా అని చెప్పి కారు స్టార్ట్ చేశాడు, బయలుదేరాడు. అలాగా ఇంటికి వచ్చేసారు. ఇంటి గేటు దగ్గర కారు ఆపేసిన తర్వాత ఆయన్ని అప్పుడే దిగొద్దన్నాడు. ఇంకా కాసేపు కారులోనే కూర్చోమని చెప్పాడు.
అది విని ఎందుకని అడిగితే అప్పుడు ఇలాగన్నాడు, చూడండి పక్షులు ఎగురుతున్నాయి కదా అంటే, అవును నిజమే పక్షులు ఎగురుతున్నాయి అంటే దానికి అర్థం ఏంటి? పిల్లలు లోపల ఉన్నారు, వాళ్ళు మామిడి పళ్ళు తెంపుకుంటున్నారనమాట. ఇప్పుడు మనం వెళ్ళామనుకోండి గాబరా పడిపోయి పారిపోతారు. అలాంటప్పుడు వాళ్ళకి దెబ్బలై తగలొచ్చు. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయాకే మనం లోపలికి వెళ్దాం అని అన్నాడు. అప్పుడు ఇది విని వాస్తు పండిత్ ఏమన్నారంటే, సార్ అసలు మీకు నా అవసరమే లేదు, ఇక మీ ఇంటికి కూడా వాస్తు చూడక్కర్లేదు, అంతా చాలా బాగే ఉంది. ఈ చిన్న కథ ద్వారా స్వామి మనకి ఏం చెప్తున్నారంటే, మనం ఎప్పుడూ కూడా మన మనస్సుని నిర్మలంగా పవిత్రంగా ఉంచుకోవాలి. మనసు ఎప్పుడైతే నిర్మలంగా పవిత్రంగా ఉంటుందో అందులోకి వెళ్ళేవన్నీ కూడా స్వచ్ఛంగా నిర్మలంగా పవిత్రంగా ఉంటాయి. అందుకే మనం ఏం పని చేసినా మనసు ఎప్పుడూ కూడా ఎంతో నిర్మలంగా పవిత్రంగా స్వచ్ఛంగా ఉండాలి. నిర్మలమైన మనసుతో ఏ పని చేసినా భగవంతుడు ఎప్పుడూ మనతో తోడుంటాడు. మనం చేసిన ఏ పనైనా ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేస్తాడు. సాయిరామ్.